హిందూ ధర్మచక్రం ఛానల్కి స్వాగతం. డిసెంబర్ రెండవ తేదీ మార్గశిర శుద్ధ త్రయోదశి hanumad వ్రతం అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి పర్వదినం. ఈ రోజున ఆంజనేయ స్వామిని భక్తి శ్రద్ధలతో కొలిచినటువంటి వారికి అభీష్టములు, ధర్మబద్ధమైనటువంటి కోరిక ఒకటి తప్పకుండా నెరవేరే అవకాశం ఉంటుంది. దాని విశేషాలు ఇప్పుడు మీకు చెప్తాను. డిసెంబర్ రెండవ తేదీ రోజున మార్గశిర శుద్ధ ద్వాదశి, ఇది మధ్యాహ్నం మూడు గంటల వరకు ఉంటుంది. మూడు తర్వాత త్రయోదశి వస్తుంది. మార్గశిర శుద్ధ త్రయోదశి hanumad వ్రతం అనేటువంటి పర్వదినం కదా. ఉదయం ద్వాదశి ఉండి మధ్యాహ్నం నుంచి త్రయోదశి ఉన్నటువంటి రోజున ఈ hanumad వ్రతం అనేటువంటి పర్వదినాన్ని జరుపుకోవాలి. అది డిసెంబర్ రెండవ తేదీ ఉంది. ఈ రోజు ప్రత్యేకత ఏంటి? ఈ రోజున ఆంజనేయ స్వామి సీతమ్మ వారిని అశోకవనంలో మొదటిసారిగా చూసినటువంటి రోజు ఈ రోజు అని మనకు సుందరకాండలో చెప్తారు. మార్గశీర్షే త్రయోదశ్యాం శుక్లాయాం జనకాత్మజ దృష్ట్యా దేవి జగన్మాత మహావీరేణ ధీమత అనేటువంటి శ్లోక ప్రమాణం అనుసరించి మార్గశిర శుద్ధ త్రయోదశి నాడు సీతమ్మ వారిని మొదటిసారిగా ఆంజనేయ స్వామి దర్శించినటువంటి రోజు కనుక ఈ రోజున సీతమ్మ వారికి ఎంత ఆనందం కలిగిందో, ఆంజనేయ స్వామికి ఎంత ఆనందం కలిగిందో, అలాంటి ఆనందము ఈ రోజున ఆంజనేయ స్వామిని ఆరాధించినటువంటి వారికి లభిస్తుంది. ఈ రోజున ఆంజనేయ స్వామిని ఎట్లా పూజించాలి? వాస్తవానికి పారిజాత మూలంలో ఆంజనేయ స్వామి ఉంటాడు అంటారు. పారిజాతం యొక్క చెట్టు మూలలో ఆంజనేయ స్వామి యొక్క పటము కానీ విగ్రహం కానీ పెట్టుకుని ఐదు తమలపాకులు కానీ ఐదు అరటిపండ్లు కానీ పెట్టుకుని ఆంజనేయ స్వామిని పూజించాలి. లేదా కదలీవనంలో కూడా ఆంజనేయ స్వామి ఉంటాడు అని చెప్తారు. అంటే అరటి చెట్టు తోటల్లో, ఈ అరటి తోటల్లో ఆంజనేయ స్వామిని కూడా ఆరాధన చేసుకోవచ్చు. ఇలా చేయలేకపోయినా కానీ ఇంట్లో కానీ ఆలయంలో కానీ చేసుకోండి, పర్వాలేదు. అయితే హనుమాన్ చాలీసాలో మనకు ఒక విషయం చెప్తారు. యో శతవార పాఠకరకోయి చూట హిబంధి మహాసుఖహోయి అంటాడు తులసిదాసు. ఎవరైతే హనుమాన్ చాలీసాను వంద సార్లు పారాయణం ఒకే రోజు చేస్తారో వాళ్లకు బంధనములు ఏవైతే బంధనములు, ఇవి బందీలు, ఇవి ఇబ్బందికరములు అని భావిస్తున్నారో అవన్నీ తొలగిపోతాయి. కనుక డిసెంబర్ రెండవ తేదీన ఖచ్చితంగా ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేయండి. మణిసూక్తంతో అభిషేకము, మణిసూక్తంతో హోమం చేయడం చాలా విశేషం. నూట ఎనిమిది తమలపాకులతో ఆంజనేయ స్వామికి అర్చన చేయండి. పారిజాత పుష్పముల చేత కానీ లేదా జిల్లేడు పూలతో కానీ ఆంజనేయ స్వామికి అర్చన చేయండి. ఐదు తమలపాకులు, ఐదు అరటి పండ్లు, పంచసంఖ్య అంటే ఆంజనేయ స్వామికి ప్రీతి కనుక ఆంజనేయ స్వామికి ఐదు అరటి పండ్లు నివేదనగా పెట్టండి. ఒక బ్రహ్మచారిని ఈ రోజున అర్చన చేసి ఎరుపు రంగు వస్త్రములు బ్రహ్మచారికి ఈ రోజున ఇవ్వండి, భోజనం పెట్టండి. ఇలా చేస్తే కనుక తప్పకుండా ఆంజనేయ స్వామికి అనుగ్రహం లభిస్తుంది. ఒక విశేషమైనటువంటి మంత్రం చెప్తాను, ఈ రోజున ఆ మంత్ర సాధన చేయండి. ఓం హనుమతే నమః. అంజనీ గర్భ సంభూత కపీంద్ర సచివోత్తమ రామప్రియ నమస్తుభ్యం హనుమాన్ రక్ష సర్వదా. ఓం హనుమతే నమః. ఈ శ్లోకాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణం చేయండి. మీ ధర్మబద్ధమైనటువంటి ఒక్క కోరిక ఆంజనేయ స్వామికి చెప్పుకోండి, తప్పకుండా నెరవేరుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.